యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట ఆలేరు పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ whip Aleru MLA Beerla Ilaiah, oil feed chairman జంగరాఘవరెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలేరు పట్టణంలోని మిల్క్ చిల్లింగ్ సెంటర్ నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అర్బన్ దినోత్సవంలో భాగంగా మహిళలకు వివిధ బ్యాంకుల ద్వారా స్వయం సహాయక సంఘాల వీధి విక్రయాలకు రుణాలు మంజూరు కోసం చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆడెపు సంజీవరెడ్డి, రాష్ట్ర నాయకులు జనగామ ఉపేందర్ రెడ్డి, నీలం పద్మ, వెంకటస్వామి, ఎంఏ జాజ్, శ్రీనివాసరెడ్డి, మున్సిపల్ కమిషనర్, పెద్ద ఎత్తున మహిళలు, అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేసి మరి గరీబులకు
నియోజకవర్గంలో ప్రజల పరిపాలన, టీఆర్ఎస్ పాలించిన 10 సంవత్సరాల పరిపాలనలో ఏం చేసింది, సంవత్సర పరిపాలనలో ఏ విధంగా చేసింది, గతంలో 10 సంవత్సరాలు ఒప్పుకున్న ఎలక్షన్లలో ఇచ్చిన ఒక్కటి కూడా నెరవేర్చని పార్టీ సంవత్సర కాలంలో చేసిన పనుల మీద ఎద్దేవా చేస్తా ఉంది. 10 సంవత్సరాలలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తానని పావులా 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 చేసి మిత్తినే మాఫీ చేసింది తప్ప అసలు అదే విధంగా వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయక తప్పదు. అదే కాకుండా మీకు రైతులకు రుణమాఫీ చేస్తానన్నది, పండించిన పంట గిట్టుబాటు ధర ఇస్తానన్నది, అతివృష్టితోని అనావృష్టితోని పంట నష్ట పరిహారం ఇస్తా ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక సంవత్సర పరిపాలనలో రైతును రాజు చేసే దిశలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మంత్రి నియోజకవర్గాల నాయకత్వంలో ముందుకు పోతున్న సమయంలో ఏకకాలంలో గతంలో రాజశేఖర రెడ్డి గారు 1760 కిలోమీటర్ల పాదయాత్ర చేసి రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చి, పండిత గిట్టుబాటు ధర ఇచ్చి, అతివృష్టితోని అనావృష్టితోని పంట నష్టపరిహారం ఇచ్చి ఏ విధంగా అయితే చేశారో, ఇప్పుడు రాజశేఖర రెడ్డి ప్లేస్ లో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి సంవత్సర కరకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసిన సంగతి మీ అందరికి తెలిసిన విషయమే. అదే
నిజంగా కూడా ఒక శుభదినం. మీ అందరికీ బ్యాంకు లింకేజ్ చేసి గౌరవ ముఖ్యమంత్రి ప్రతి మహిళను కూడా కోటీశ్వరం చేయాలనే ఉద్దేశంతో మహిళా సంఘాలకు పెద్దపీట వేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ విజయోత్సవ సభలు 9 రోజులు రైతులకు, మహిళలకు, యువకులకు, నిరుద్యోగులకు పెద్దపీట వేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన 1 ఇయర్ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, తెలంగాణ రాష్ట్రంలో ఏ రైతు కూడా అప్పుల పాలు కావద్దనే ఉద్దేశంతో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకోడు. తెలంగాణలో సుమారు 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్లతోటి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిది. నిజంగా రైతులు పండగ చేసుకుంటున్నారు. మరి పండుగ వాతావరణం చూసి బీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. మరి బీజేపీ వాళ్ళు ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా, గత 10 సంవత్సరాలుగా కేంద్రంలో మోడీ అధికారంలో ఉండి నల్ల ధనాన్ని తెస్తా అని చెప్పి రైతుల మీద నల్ల చట్టాలు తెచ్చి వేల మంది రైతులు చనిపోవడానికి కారణం మీ మోడీ గాడా. ఎలక్షన్ల కోసం జన్ధన్ ఖాతా దండాన్ని వేస్తా అని చెప్పి ప్రతి ఖాతాలో 15 లక్షల రూపాయలు వేస్తున్నటువంటి మోడీ మరి ఎక్కడ పెట్టుకుంటారు మీ ముఖం అని చెప్పి ఇలా అడుగుతున్నా. మీకు రైతులకు ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ అయితే మీ కళ్ళకు కానొస్తలేదా? మేము వచ్చిన కొత్తల్ని 7,626 కోట్లతోటి రైతు భరోసా కూడా ఇచ్చినాం, రైతు బంధు కూడా వేసినాం. మరి మీరు చేసిన అప్పులకు మేము వడ్డీలు కట్టుకుంటూ మా గౌరవ ముఖ్యమంత్రి రైతులకు తెలంగాణలో పెద్దపీట వేసి రుణమాఫీ వేస్తే మీ కళ్ళల్లో నిప్పులు జరుగుతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రికి మహిళల నుంచి, రైతుల నుంచి, నిరుద్యోగుల నుంచి, యువకుల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక ఏదో రకంగా మీ సోషల్ మీడియా, మీ పింక్ మీడియా ద్వారా ఇలా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నారు. వైద్య శాఖలో ఒకసారి చూడుని, దేశ చరిత్రలో నిన్ననే ఆరోగ్య దినంగా, ఆరోగ్య వారోత్సవాల సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో 28 పారామెడికల్ కాలేజీలు, 16 నర్సింగ్ కాలేజీలు, 32 మెడికల్ వేది క్లినిక్లు కూడా ఓపెన్ చేసుకున్న చరిత్ర గౌరవ ముఖ్యమంత్రి. ఒకే రోజు 213 అంబులెన్స్ను ఇలా తెలంగాణకు అంకితం చేసిండు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.